శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. విజయవాడ పోరంకిలో సైంటిఫిక్ vaastu రెమెడీలో భాగంగా ఇక్కడ వచ్చినట్టు ప్రాబ్లం ఏంటంటే థెఫ్ట్ ప్రాబ్లం. అంటే మన సంపాదించిన ధనము ఒకేసారి దొంగలు దొంగిలించడానికి కారణం ఏంటంటే ఇలాంటి Negative Energy ఉండడం వలన అలాంటి సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ థెఫ్ట్ ప్రాబ్లం అనేటటువంటిది మనం ఈజీగా ఐడెంటిఫై చేసాము ఆల్రెడీ. ఇప్పుడు డైరెక్షన్లో చూపిస్తుంది, ఈ ప్లేస్లో థెఫ్ట్ ప్రాబ్లం ఉంది. దీన్ని క్లోజ్ చేయడానికి సైంటిఫిక్ వాస్తులో అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి కనుక దీనివల్ల క్లోజ్ అవుతుంది. కాబట్టి ఎవరి ఇంట్లోనైనా మళ్ళీ మళ్ళీ దొంగలు పడుతున్నారు, ఏదో సమస్యతో బాధపడుతున్నారు దొంగల సమస్యలతో అన్నప్పుడు ఏ ఏ రకమైన దొంగతనం కావచ్చు, డబ్బులే కాకుండా బంగారము, డబ్బులు కానీ లేకపోతే వస్తువులు కానీ దొంగిలించబడుతున్నాయి. స్నేహితుల్లాగా మన ఇంటికి వచ్చేసి వాళ్ళు దొంగ ఏదో ఒక వస్తువు పట్టుకోవడం అది కూడా దొంగతనం కిందికి వస్తుంది. ఇలాంటి సమస్యల చేత బాధపడుతుంటారు. బట్ అవన్నీ జరగకుండా ఉండాలంటే ఇట్లాంటి Negative Energy రిమూవ్ చేసినట్లయితే అది తప్పకుండా మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్.